హలో అండి అందరికీ, welcome back to my YouTube channel all in one recipes Telugu. ఈరోజు వీడియో ఇప్పటి వరకు ఉండ్రాళ్ళ పాయసం చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఉండ్రాళ్ళ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు రైస్ పౌడర్ని తీసుకుంటున్నాను, అంటే బియ్యం పిండిని అన్నమాట. నెక్స్ట్ స్టవ్ పై కడాయి పెట్టుకొని అదే కప్పుతో 1 కప్పు వాటర్ని వేసుకోవాలి. అందులో 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి లేకుంటే 1 టీ స్పూన్ ఆయిల్ కానీ వేసేసుకోండి. వేసిన తర్వాత ఇది వాటర్ అంతా బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా మరిగించుకున్న తర్వాత వాటర్ని బియ్య పిండిలో వేసుకోవాలి. ఇలా వేడి వాటర్ని వేసుకొని స్పూన్ హెల్ప్తో, వేడిగా ఉంటుంది కదా అందుకని స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా దీనిపైన ఒక మూతను పెట్టుకొని ఒక 5 మినిట్ పాటు పక్కన పెట్టుకొని చల్లగా అయిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉంటుందన్నమాట. వేడి వాటర్ వేసాం కదా అందుకని ముద్ద బాగా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఉండలు అనేవి మీరు రెండు చేతులను యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక చేత్తోనే చూపిస్తున్నాను. ఇలా ఉండలన్నింటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఉండలు అనేవి ఎంత సాఫ్ట్గా రౌండ్గా వచ్చాయో. ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై మళ్ళీ వేరే కడాయి కానీ లేదంటే బర్తన్ కానీ పెట్టుకోండి. ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్పు రైస్ పౌడర్ వేసుకున్నాము కదా, ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే పంచదారతో చేస్తున్నాను. ముప్పావు కప్పు పంచదార వేసి హాఫ్ కప్పు వాటర్ని వేసి ఇలా వేడి చేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు వేడి చేసుకోవాలన్నమాట. ఇలా పంచదార కరిగిన తర్వాత ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉండల్ని, ఈ ఉండల్ని దీంట్లో వేసుకోవాలి. వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ ఉండలు అనేవి బాయిల్ అయ్యి కొద్దిగా ఉడుకుతాయి కదా, ఇట్లా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉండలు చేసినప్పుడు కొద్దిగా పిండిని పక్కన పెట్టుకొని ఇలా వాటర్లో కలిపి వాటర్ని పక్కన పెట్టుకోవాలి. మీరు అలా మర్చిపోయినట్టయితే రైస్ పౌడర్నైనా 2 స్పూన్స్ రైస్ పౌడర్ని వేసి వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ ఉడికిన ఉండ్రాల్లో 1 కప్పు పాలును వేసుకోవాలి. పాలును వేసుకొని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని వేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ పౌడర్ తాలూకు వాటర్ ఉంది కదా, అది కూడా వేసి మిక్స్ చేయండి. ఈ వాటర్ అనేది మనం ఈ పాలు ఇవన్నీ వేసాం కదా, ఇదంతా కొంచెం గ్రేవీలా రావటానికి, చిక్కబడటానికి అనమాట.
ఇంకా పాయసం అనేది కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చిక్కబడటానికి ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత మనం కొద్దిగా వేరే గిన్నెలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు చేయకున్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే గణేశుడికి ఇష్టమైన ప్రసాదంగా నివేదించవచ్చు అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye.